Jai Gurudatta. Welcome to DAIVA SANNIDHI YouTube channel. Parihara temple సిరీస్లో భాగంగా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్న ఆలయం యొక్క ప్రత్యేకత, ఎవరైతే పితృదోషాలతో బాధపడుతున్నారో వారు దర్శించి పితృదోషాలను పోగొట్టుకోవాల్సిన ఆలయం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయం యొక్క పేరు THILATHARPANAPURI అనే గ్రామంలో ఉన్న స్వర్ణవల్లి సమేత ముక్తీశ్వరర్ ఆలయం. ఈ ఆలయంలో సాక్షాత్తు రాముల వారు తన తండ్రి అయిన దశరథుడికి పితృ కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించారు. అయితే ఆయన భారతదేశమంతా తిరిగి ఎన్నో చోట్ల పిండాలు పెట్టినప్పటికీ తండ్రికి ముక్తి లభించకపోవడంతో శివుని ప్రార్థించగా పరమశివుడు ఇక్కడ తనను కొలంలో స్నానం చేసి తన తండ్రికి పితృ తర్పణాలు వదిలిపెట్టమని చెప్పిన స్థలం. అందుకనే ఈ ఊరిని తిల తర్పణపురి, తిలలు అంటే నువ్వులు, తర్పణాలంటే వదలటం, పురి అంటే స్థలం. అంటే ఎక్కడైతే తిలలు రాముడు వదిలాడో ఆ ఊరినే తిలతర్పణపురి అని పిలవటం జరుగుతుంది. ఇక్కడ రాములు వారు తన తండ్రి అయిన దశరథుడికి 4 పిండాలు పెట్టగా ఆ వంశంలోని వారు లింగాల రూపంలో మారడం జరిగింది. అందువలన ఈ ఊరిని THILATHARPANAPURI అని పిలవడం జరుగుతుంది. ఈ ఆలయం ముఖ్యంగా భారతదేశంలోనే 7 స్థలాలుగా చెప్పబడే కాశీ, రామేశ్వరం, శ్రీవాంజ్యం, తిరువేంకాడు, గయా, త్రివేణి సంగమంతో సరిసమానమైన స్థలంగా చెప్పబడుతుంది. అందువల్ల ఎవరైతే పెద్దలకు కార్యక్రమాలు నిర్వహించలేక ఎన్నో బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటారో వారు ఈ ఆలయాన్ని దర్శించి పెద్దలకు తర్పణాలు వదలటం ద్వారా ఆ దోషాల నుంచి విముక్తి పొందగలరు. అంతేకాక ఈ ఆలయంలో మరో ఒక ప్రత్యేకత, గణపతి నరముఖంతో ఉన్న గణపతి ఇక్కడ ఉన్నారు. ఇక్కడ గణపతి తొండం లేకుండా బాలగణపతి రూపంలో మనిషి ముఖంతో ఉంటారు. ఇలాంటి ఆలయం చాలా అరుదుగా ఉంటుంది. ఈ ఆలయం ముఖ్యంగా నరముఖ గణపతి లేదా ఆది VINAYAKAR గణపతి ఆలయంతో చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం కూతనూరు సరస్వతి ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలోను, తమిళనాడులోని తిరునల్లార్ శని భగవాన్ ఆలయానికి 25 కిలోమీటర్ల దూరంలోనూ కలదు. నా మిగిలిన వీడియోలు చూడదలిచిన వారు youtube.com open చేసిన తర్వాత పరిహార TEMPLES అని టైప్ చేయడం ద్వారా మీరు ఇక్కడ నా పరిహార టెంపుల్స్ను చూడవచ్చు. ఈ పరిహార టెంపుల్ సిరీస్లో భాగంగా తలరాత మారుటకు ఏ ఆలయాన్ని దర్శించాలి, 3 నుంచి 6 నెలలలోపు పెళ్ళొకటకు ఏ ఆలయాన్ని దర్శించాలి, సంతాన భాగ్యం కొరకు ఏ ఆలయాన్ని దర్శించాలి, అప్పుల సమస్యలు తీరుటకు ఏ ఆలయాన్ని దర్శించాలి, పోయిన వస్తువులు తిరిగి పొందుటకు ఏ ఆలయాన్ని దర్శించాలి, అనుకున్న కోరికలు తీరుటకు ఏ ఆలయాన్ని దర్శించాలి, విడాకుల సమస్యలు తీరుటకు లేదా అన్యాన్య దాంపత్యం కొరకు ఏ ఆలయాన్ని దర్శించాలి, ఆయుష్ దోషాలు తొలగిపోటుకు ఏ ఆలయాన్ని దర్శించాలి, పూజ లేదా నదీ స్నానం లేదా ఆలయ దర్శనం చేస్తున్నప్పుడు ఆడవారు బహిష్టు అయితే ఏ ఆలయాన్ని దర్శించాలి? చర్మ సంబంధ వ్యాధులు తొలగాలంటే ఏ ఆలయాన్ని దర్శించాలి? దీర్ఘకాలిక వ్యాధుల నివారణ కొరకు ఏ ఆలయాన్ని దర్శించాలి? వక్రగ్రహ దోషాలు లేదా కాలసర్పదోషాలు మరియు అన్ని రకాల నవగ్రహ దోషాలు తొలగుటకు ఏ ఆలయాన్ని దర్శించాలి వంటి వివరాల కొరకు నా పరిహార టెంపుల్స్ను చూడగలరు. అలాగే నా మిగిలిన వీడియోలు చూడదలిచిన వారు పరిహార టెంపుల్స్నే కాకుండా DAIVA SANNIDHI అని టైప్ చేయడం ద్వారా నా యొక్క ఛానల్ను ఓపెన్ చేయగలరు. అలాగే మీకు కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయడం ద్వారా నా యొక్క వీడియోల అప్డేట్లు పొందగలరు.
జయ గురు దత్త. Welcome to Daiva Sannidhi.
Thank you once again.